సంఘం పాస్టర్ గారిని సమర్పించుకుని ఒకరికొకరు అగాపే ప్రేమ కలిగి సంఘక్షేమం కోసం పాస్టర్ గారు, పాస్టర్ గారి క్షేమం సంఘం ఇద్దరు ఒకరికొకరు ప్రభువా ఎంతో అన్యోన్య సహవాసం కలిగి ప్రేమతో నాయన మెలగటకు సహాయం దయచే ప్రభువా. నీ పరిశుద్ధాత్మ సహవాసం, పరిశుద్ధాత్మ జ్ఞానం, ఐక్యత ఇచ్చి ఆశీర్వదించు ప్రభువా. అలాగే ఇప్పుడు వాక్యం మేము విన్నాము తండ్రి, మేము కూడా ఆ విధంగా నడుచుకోవడానికి సహాయం దయచేయమని ఈ విన్న వాక్యాన్ని అనేక మందికి బోధించి అభిషేకం అంటే ఏంటో, మేము కుడిచే సహవాసం అంటే ఏంటో అది ఇతరులకు చెప్పే భాగ్యం ఇచ్చి ఆశీర్వదించమని మా రక్షకుడు మా ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థించుతున్నాను. ఆమేన్. అందరికీ వందనాలు. మర్చిపోయాను కానీ బాగానే జ్ఞాపకం చేశాను. అయ్యలేదు బాబు. దయచేసి ఈ సమయంలో మరి ఇంతకుముందు నిర్ణయం అయింది, ఇప్పుడు నిర్ణయం కాదు, ఎలక్షన్ కూడా అయిపోయింది. ఎందుకంటే సంఘానికి సంఘ పెద్దలు, అలాగే ధర్మకర్తలు, song writers, trust board members and treasury అంటే డబ్బులు వేసి తీసి సంఘం కోసం ఖర్చు పెట్టే వారిని కూడా ఎన్నుకున్నారు. లాస్ట్ మూమెంట్లో సంథింగ్ ఏదో జరిగింది. ఇప్పుడు అంతా ఆడమని దేవుడు తీసుకొచ్చాడు. కాబట్టి వారిని కూడా పిలిచి మనం ప్రార్థన చేసి చేతులు వేస్తే ఆ పని వారు చేస్తారు. సంఘం అంతా ఆర్డర్లోకి వస్తుంది. కాబట్టి ఇక్కడ రాయబడి ఎన్నుకోబడినటువంటి పేర్లు నేను పిలుస్తున్నాను. తర్వాత పెట్టవచ్చు, పెడితే పేరు తప్పదు. మళ్ళీ అవసరం అయితే మనం చెప్తే డీకన్స్ ఎవరంటే పాలిపోగు యోహాన్ గారు. తర్వాత రెండవది మిద్దెపోగు కదా, మిద్దెపోగు థామస్ గారు, సంఘానికి పెద్దలు మిద్దెపోగు థామస్ గారు, యోహాన్ గారు, థామస్ గారు. ఆమె. ఆ తర్వాత ట్రస్ట్ బోర్డు మెంబర్స్ పాలిపోగు జోసెఫ్ గారు, నతానియేలు గడ్డిపత్తి నతానియేలు, మీరు ఇటు పక్క వచ్చారు, ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ఈ పక్క వచ్చారు, అది పెద్దలు మా తెలియని కోసం. తర్వాత పాలుపోగు దానియేలు మీరే కదా. తర్వాత పాలుపోగు ఇజ్రాయేల్ గారు ట్రస్ట్ బోర్డు మెంబర్స్. ఇప్పుడు ట్రెజరర్, తెలుగులో ఏమంటాం? ట్రెజరర్ ధర్మకర్త కాదు, ట్రెజరర్ అంటే చెక్ రాసేవాడు, క్యాషియర్ అంటారు కదా ట్రెజరర్. సరే, పోలేపల్లి మీకా ట్రెజరర్. డబ్బంతా నీ దగ్గర ఉంటుంది బాబు రా. కోశాధికారి కరెక్ట్ కరెక్ట్. అయ్యా కోశాధికారు వందనాలు, రండి రండి. సంఘం డబ్బు అంతా మీ దగ్గరే ఉంటుంది, డబ్బు ఎప్పుడు నన్ను పిలిస్తే అలాగే వెళ్ళేద్దాం. ట్రస్టీలు. సరే, సాంగ్ లీడర్స్ ముగ్గురండి. థామస్ గారు మిద్దెపోగు, యోహాను పాలెపోగు, మీకా పోలేపల్లి. మీరేనా? All right, all right. ఇప్పుడు వచ్చారు కదా అందరూ. ముందు డీకన్స్ ప్రార్థన చేస్తున్నాం. అది ఇద్దరు ఎవరండి డీకన్స్? ఇలా వచ్చారు. ఆల్ రైట్, ప్రార్థన చేస్తాం. సర్వశక్తి గల మా ప్రభువా, మహోన్నతుడ, సర్వాధికారి, ప్రతి సంఘానికి సంఘ పెద్దలు అవసరం. ప్రభువా, పాస్టర్ గారికి సహకారంగా ఉండి సంఘాన్ని క్రమపరుస్తూ, కూటాలకు సహకరిస్తూ, దేవుని సేవలో సహకరించడానికి సంఘములో మరి క్రమశిక్షణ కొరకు పోలీసు వారిలో పనిచేస్తారని ప్రవక్త చెప్పారు. ఆ సంఘ క్రమాన్ని చదువుకుని వారి వారి బాధ్యతలు అభిషేకించి నెరవేర్చడానికి ఈ దినమున సంఘ పెద్దలుగా థామస్ గారిని, యోహాను గారిని ప్రభు యేసుక్రీస్తును అభిషేకించుచు ఉన్నాను. ఆ సంఘ పెద్దలు కార్యమేమిటో వారు